రాష్ట్రంలో అటవీ విస్తీర్ణాన్ని పెంచే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కృషి చేస్తున్నారని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. పర్యావరణ సంరక్షణలో యువత భాగం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నెల్లూరు రూరల్ పరిధిలోని నగరవనంలో నిర్వహించిన వన మహోత్సవం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా incharge collector Karthik, DFO Mohammed Basha, RDO Anusha, TDP నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నగర కార్పొరేషన్ కమిషనర్ నందన్తో కలిసి మొక్కలు నాటారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో ఎంపీ వేమిరెడ్డి మాట్లాడారు. ఒక మొక్క మంచి స్నేహితుడితో సమానమన్నారు. పర్యావరణ సంరక్షణలో యువత భాగం కావాలని పిలుపునిచ్చారు. ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తిక్ మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్లాస్టిక్ ను నిరోధించడానికి అందరూ కృషి చేయాలన్నారు. అనంతరం పర్యావరణ సంరక్షణకు సంబంధించి ప్రతిజ్ఞ చేశారు. వివిధ విభాగాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు, విద్యార్థినులకు బహుమతి ప్రదానోత్సవం చేశారు. కార్యక్రమంలో అటవీశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది.
అటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గిరిధర్ రెడ్డి గారు, శ్రీ గిరిధర్ రెడ్డి గారు వచ్చున్నారు. ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేస్తున్న డెలిగేట్స్ అందరూ కూడా ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనరబుల్ మెంబర్ శ్రీ నజ్యం మహమ్మద్ ఫారూక్ గారు, honourable minister for law and justice, Konidela Pawan గారు, honourable deputy chief minister and minister.
సమయం తక్కువగా ఉండడం వల్ల మీరు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే వచ్చిన టీపీసీ నాయకులు మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఆశయాలతో
ఆకుపచ్చని ఆశయాలతో
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే
తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని
ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ
గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ఉపయోగపరుస్తానని,
ప్లాస్టిక్ కాలుష్యాన్ని సద్వినియోగపరుస్తానని, ఒక్కసారి ఉపయోగించి
చెట్ల ఆగని పడవేసే ప్లాస్టిక్ ని
పడవేసే ప్లాస్టిక్ ని నియంత్రణలో
నియంత్రణలో భాగస్వామిని అవుతానని,
భాగస్వామిని అవుతానని,
వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు
వనాలను నరకనని, నరకనివ్వనని, విడివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు
వాటి సంరక్షణ బాధ్యతను
వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Third place goes to B Santosh, senior MPC, Vishwasai Manikanta, please come forward. Faculty members వచ్చి తీసుకోవాల్సింది. తర్వాత తర్వాత పగలైనా రాత్రైనా ఏ టైంలోనైనా ఫోన్ చేస్తే పాము కనిపించింది అంటే చాలు వచ్చి వితౌట్ ఎనీ రెస్క్యూ చేసి మళ్ళీ వైల్డ్ లైఫ్ జరుగుతున్నారు. నెల్లూరు డిస్టిక్ లో రూపేష్ అని చెప్పి మన కృష్ణపట్నం పోర్టులో ఎంత
ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టాము. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, రోడ్స్ కానీ, ఎక్కడెక్కడ మనం చెట్లు వేయగలిగితే ఆ శాప్లింగ్స్ మనం మొక్కలు చేసే కార్యక్రమం ఈరోజు ఈ దినం. మీ అందరికీ తెలుసు, పచ్చదనం అనేది చాలా ముఖ్యం. ఇది కూడా మనం ఈ ఎన్వైరన్మెంటల్ డే అనేది యుఎన్ ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఇస్తుంది. ఆ థీమ్ లో ఈ ఇయర్ ప్లాస్టిక్ ని కంప్లీట్ గా ప్లాస్టిక్ అనేది ఉండకూడదు, ప్లాస్టిక్ మనం ఇరాడికేట్ చేయాలా. మనం ఈ సంవత్సరం థీమ్ వచ్చి ఇరాడికేషన్ ఆఫ్ ప్లాస్టిక్. ఆ థీమ్ కింద మనం ఈ సంవత్సరం ఈ కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, పచ్చదనం అనేది ముఖ్యం. చెట్లు అనేది మనము నరకకుండా చెట్లు పెంచేది పక్కన మీకు ఈ తోటే ఉండే ఫ్రెండ్ ఎక్కువ మనం ఒక చెట్టు కూడా ఒక ఫ్రెండ్ గా మనం పెంచాలని చెప్తున్నా మీ అందరికీ కూడా. పచ్చదనం ఈరోజు 30% ఇన్ ఆంధ్రప్రదేశ్ పచ్చదనం అనేది మన కళ్ళ ముందు ఉంది. అది మనం ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు 2047కి 50% పచ్చదనం అనేది తీసుకురావాలా. సో that ఈ పచ్చదనం వల్ల పొల్యూషన్ కంట్రోల్ మెయిన్. ఈరోజు పొల్యూషన్ ఒక సమస్య, పెద్ద సమస్య. మీరు పిల్లలు మీకు అర్థం కాదు కానీ pollution is a big disaster. ఆ పొల్యూషన్ కంట్రోల్ అనేది చాలా ముఖ్యం, దానికి పచ్చదనం అవసరం. సో క్లీన్ అండ్ గ్రీన్ అనేది ఉంటే ఈ క్లీన్ గ్రీనే మనకి పొల్యూషన్ కంట్రోల్ కూడా. సో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ఒక శాప్లింగ్ నేను కూడా ఇప్పుడే ప్లాన్ చేశాను. సంతోషం, ఇటువంటి మంచి కార్యక్రమానికి నేను రాగలిగాను. మీ అందరి ముందు కూడా మంచి సందేశం కూడా ఇవ్వగలను. ఎందుకంటే ఆల్ యంగ్స్టర్స్, మీ future is with you. So మీరందరూ కూడా మనసులో పెట్టుకోండి, ఒక చెట్టుని మనము ఒక స్నేహితుడిలాగా పెంచాలా అని చెప్తున్నా. చెప్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.
సో ఇందులో భాగంగా ఇక్కడికి పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా my sincere thanks and appreciations. అయితే ఈ రోజు మనము కేవలం ప్లాంటేషన్ చేయడమే కాదు, మనం ప్లాంట్ చేసిన ప్రతి మొక్కతో కూడా ఒక బాండ్ అనేది ఏర్పరచుకుని దాన్ని నర్చర్ చేస్తూ we should continue our lives అని అందరికీ కూడా I'm requesting.
అయితే ఒక ఇంట్రెస్టింగ్ ఇనిషియేటివ్ మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. It is central government and state government initiative, that is Ek Ped Maa Ka Naam. So మనం ప్లాంట్ చేసే ప్రతి మొక్కకి కూడా మనము మన తల్లిగారి పేరు పెట్టి, అదే విధంగా ఆ మొక్కతో మనం ఒక బాండ్ అలవరుచుకుని చక్కగా మొక్కని నర్చర్ చేస్తే, ఈ విధంగా మనందరం కూడా చేస్తే ఆ వృక్షాలన్నీ కూడా తిరిగి మనకి ఆహ్లాదంతో పాటు మనందరినీ కూడా ప్రొటెక్ట్ చేస్తాయని మనందరం కూడా డెఫినెట్లీ ఇవాళ డిస్కస్ చేసుకోవాలి. అదే విధంగా on this World Environment Day, one of the major hassle for us is plastic pollution. So plastic రహిత సమాజానికి మనందరం కూడా డెఫినెట్లీ పాటుపడాలి. We should reduce usage of plastic, we should reuse plastic, we should recycle plastic. So ఈ రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ తో పాటు మనం ప్లాస్టిక్ ని రీప్లేస్ కూడా చేయాలి అని definitely we all should keep this in our mind. So plastic కి ఆల్టర్నేటివ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్లీ వాటిని మన లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ మనందరము కూడా environment friendly habits as a part and parcel of our daily life అనేది చేసుకోవాలి. That I'm urging to each and every one, to the citizen of Nellore. And నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. జై హింద్.